Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. పొద్దు పొద్దున్నే బయటకి ఎక్కడికి వెళ్ళిపోతున్నానని అయితే మీకు అర్థమైంది కదండి. యాక్చువల్లీ బయటకు వెళ్ళట్లేదు, వెళ్ళి వస్తున్నాను అనమాట. ఎక్కడికి అని అంటే స్కూల్కి వెళ్ళి వస్తున్నాను, పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి వస్తున్నాను అనమాట. మా వాళ్ళు తెలుసు కదండి, చదువులు ఎలా ఉన్నా స్పోర్ట్స్ లో మాత్రం ముందుంటారనమాట. సో ఇప్పుడు వాళ్ళు స్కూల్ టీంలో ఉన్నారు కదా, వాళ్ళకి టోర్నమెంట్స్ జరుగుతున్నాయి. సో డైలీ ప్రాక్టీస్ అవుతుంది అనమాట. వాళ్ళ క్రికెట్ కిట్ బ్యాగ్లు అవి ఇవి అని, స్కూల్ బ్యాగ్లు, వాళ్ళ స్పోర్ట్స్ కిట్లు, మళ్ళీ వాళ్ళ లంచ్ బాక్స్లు, మళ్ళీ ఈవినింగ్ స్నాక్ బాక్స్లు, ఇట్లాగా చాలా అవుతున్నాయి లగేజ్. అందుకని రోజు నేనే వెళ్ళి డ్రాప్ చేసి మళ్ళీ పిక్ చేసుకొని వస్తున్నా అనమాట. సో అందుకని మార్నింగే రోజు వెళ్ళి వాళ్ళని డ్రాప్ చేసి వచ్చేసాను. యాక్చువల్లీ ఈ రోజు అంతా ఫుల్ బయటకు వెళ్ళే పని ఉంది. సో వంట పని అదంతా ఫటాఫట్ ఫినిష్ చేసుకొని బయటికి వెళ్ళి కొన్ని కావాల్సినవి తెచ్చుకోవాలి వాళ్ళ బర్త్డేకి సంబంధించి, అవన్నీ కూడా ఈ రోజే ప్లాన్ చేసుకున్నాను. అండ్ ఈరోజు చాలా రోజుల తర్వాత తోటకూర టమాటా కర్రీ వండానండి. జనరల్ గా ఆకుకూరలన్నీ ఎక్కువ పప్పులో వేస్తూ ఉంటా అనమాట, ఎక్సెప్ట్ పాలకూర. అంటే పాలకూర కూడా వేస్తా కానీ పాలకూరని ఇంకెక్కువ వాడేస్తుంటాం కదా, చపాతీల్లోను దోశల్లోను అన్నిట్లోనూ పాత పాలకూర వేసేస్తూ ఉంటా కాబట్టి అదొకటే ఆకుకూర కాకుండా అన్నిటినీ పప్పులో వేసేస్తూ ఉంటా. బట్ ఈ రోజు ఓన్లీ టొమాటో వేసి తోటకూర కూర వండాను, ఓన్లీ ఆకుకూర అనమాట, వితౌట్ ఎనీ దాల్. అండ్ మీకు తెలుసు కదండి, మేము రోజు బాయిల్డ్ ఎగ్ తీసుకుంటూ ఉంటాము. అండ్ బాయిల్డ్ ఎగ్ రోజు ఏంటంటే మనం వాటర్లో వేసి పొయ్యి మీద పెడతాం కదా, అది ఆఫ్ చేయడం మర్చిపోయాం అనుకోండి, ఎక్కువ బాయిల్ అయిపోతూ ఉంటాయి, అనవసరంగా గ్యాస్ వేస్ట్ అనమాట. సో అలా కాకుండా ఆటోమేటిక్ గా కట్ ఆఫ్ అయిపోయే egg boiler are really helpful ఎవరైతే రోజు ఎగ్ కన్జ్యూమ్ చేస్తారో. సో నేను రోజు ఎగ్ తీసుకుంటాం ఇంట్లో అందరం కాబట్టి నాకు ఎగ్ బాయిలర్ చాలా యూజ్ అవుతుంది. ఇంతకుముందు వేరేది వాడాను కానీ అది త్వరగా పాడైపోయింది, ఫ్యూ మంత్సే వచ్చి పాడైపోయింది. సో ఇక్కడ నేను అగారో వాళ్ళ ఎగ్ బాయిలర్ తీసుకున్నాను అనమాట. మనం ఒకేసారి ఎనిమిది ఎగ్స్ బాయిల్ చేసుకోవచ్చు. ఇలాగా ఎయిట్ కంపార్ట్మెంట్ ట్రే ఒకటి వస్తుంది, ఎనిమిది ఎగ్స్ పెట్టేసుకోవచ్చు. అండ్ ఇది ఓన్లీ ఎగ్ బాయిలరే కాకుండా పోచ్డ్ ఎగ్స్ కూడా చేసుకోవచ్చు. దానికోసం ఇలాగా ఫోర్ కంపార్ట్మెంట్ ఒకటి ఇచ్చారనమాట ట్రే. సో దీనిలో ఒక ఫోర్ ఎగ్స్ ని మనం ఒకేసారి పోచ్ చేసుకోవచ్చు. ఇలా పెట్టేసి ఇలా పెట్టేస్తే మనకు పోచ్డ్ ఎగ్స్ కూడా అంతే ఎయిట్ మినిట్స్ లో రెడీ అయిపోతాయి. సో ఫస్ట్ అయితే మెజరింగ్ కప్ తో మనం వాటర్ తీసుకొని దీనిలో యాడ్ చేసేయాలి. ఈ ఎగ్ ట్రే పెట్టేసుకొని మనం ఇప్పుడు పోచ్డ్ ఎగ్ చేయబోతున్నాం అనమాట. సో దానిపైన ఇది పెట్టుకోవాలి. డైరెక్ట్ గా ఇందులో కూడా వేసుకోవచ్చు కావాలంటే, లేదంటే ఇలా ఒక చుక్క ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఆయిల్ వేస్తే ఏంటంటే కొంత ఈజీగా డిమోల్డ్ అయిపోయి వచ్చేస్తుంది కదా. సో అందుకని ఒక చుక్క ఆయిల్ ఒక్కొక్క దాంట్లో ఒక చుక్క వేసి ఇలా స్ప్రెడ్ చేసేస్తున్నా ఒక కంటైనర్ లో ఒక ఎగ్ ని. సో ఒక రెండిట్లో అయితే ఇలాగా ఎగ్ డైరెక్ట్ గా ఇందులో కొట్టి వేసేసాను. అండ్ ఇంకొక టూ ఇలాగ బౌల్లో మిక్స్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. సో బౌల్లో వేసేసి దాంట్లో కొంచెం ఆరిగానో, కొంచెం చిల్లీ ఫ్లేక్స్, ఇవి బేసిక్ గా ఇంట్లో ఉన్నాయి కాబట్టి వాడుతున్నాను, లేదంటే ఉప్పు కారం వేసేసుకోవచ్చు.
అండ్ కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఒకసారి బీట్ చేసేద్దాం. మొత్తం మిక్స్ చేయడం ఇది. సో ఇలా అంతా మిక్స్ చేసేసుకుని దీన్ని ఇప్పుడు ఇందులో పోర్ చేసేసుకుందాము. సో వీటిలో ఆల్రెడీ మిక్స్ చేసాం కాబట్టి వీటిలో కొద్దిగా ఇలా లైట్గా ఉప్పు కారం చల్లేసుకుందాము. స్టార్ట్ బటన్ని ప్రెస్ చేయడమే. ప్రెస్ చేసేసి దీనిపైన ఈ లిడ్ పెట్టేసేయాలి. ఇప్పుడు ఇంకా దీన్ని ఇలా వదిలేసేయచ్చు మనం, ఎందుకంటే దీనిలో ఆటో కట్ ఆఫ్ ఉంది కాబట్టి దానంతా అదే ఆఫ్ అయిపోతుంది. సో ఎయిట్ మినిట్స్ అయ్యేసరికి ఆటో కట్ ఆఫ్ అయిపోయిందండి. మొత్తం ఎట్లా స్టీమ్ వచ్చేసిందో చూసారు కదా. ఈ మూతకి అటు ఇటు ఇలా హ్యాండిల్ ఇచ్చారన్నమాట. ఇది పట్టుకొని మనం తీయచ్చు ఇలాగా. ఓ ఇక్కడ సో పోచ్డ్ ఎగ్స్ అంటే యాక్చువల్లీ ఇలా ఉంటాయి. నేను ఇది ఆమ్లెట్ లాగా ఇలా మిక్స్ చేసి వేసాను కాబట్టి కొంచెం ఫ్లఫీగా వచ్చినాయి అనమాట ఇవి రెండు. ఇది కొంచెం ఇలా టైం అయ్యే కొద్ది కాస్త ష్రింక్ అయింది. ఒక్క స్కూప్తో ఎలా వచ్చేస్తుందో, వావ్, ఎంత ఈజీగా వచ్చేసింది చూడండి. చాలా ఈజీగా దీనిలోంచి ఇట్లా డిమోల్డ్ అయిపోయి వచ్చేసింది. వావ్, చూడడానికి ఎంత డిఫరెంట్ గా ఉంది కదా. అలాగే దీన్ని కూడా కట్ చేసి చూద్దాము.
టమాటో.
ఓ నైస్, పర్ఫెక్ట్ గా బాయిల్ అయిన పోచ్డ్ ఎగ్. ఇదిగోండి ఎంత పర్ఫెక్ట్ గా వచ్చిందో చూడండి. సేమ్ ఇదే ప్రాసెస్ లో మనం బాయిల్డ్ ఎగ్స్ కూడా చేసేసుకోవచ్చు. ఆటో ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది కాబట్టి మనకి ఎన్ని అయితే ఎగ్స్ కావాలో అన్ని పెట్టేసుకొని మూత పెట్టేయంగానే కరెక్ట్ గా ఎయిట్ మినిట్స్ లో ఇది ఆటో కట్ ఆఫ్ అయిపోతుంది. మనం కింద వాటర్ యాడ్ చేస్తాం కాబట్టి ఎయిట్ మినిట్స్ లో ఎగ్స్ బాయిల్ అయిపోతాయి. కొన్ని కొన్నిసార్లు మనకి ఎగ్స్ ఇలా బ్రేక్ అయిపోయి స్పిల్ అయిపోతాయి అని అనిపిస్తుంది కదా, అలా అవ్వకుండా ఉండాలంటే దీనిలో కొద్దిగా ఎయిర్ ఉంటుంది, దాన్ని తీసేయాలి. దానికి మనకి ఇక్కడ మెజరింగ్ కప్ కే కింద ఇలా ఒక నీడిల్ లాగా ఇచ్చారు. ఇదిగోండి ఈ నీడిల్ లాగా ఇచ్చారు షార్ప్ ఎడ్జ్ తోటి. దీంతో ఒక చిన్న హోల్ లాగా పెట్టాలన్నమాట ఎగ్ కి. అప్పుడు మనకి అందులో ఉన్న ఎయిర్ అంతా బయటకు వచ్చేసి ఎగ్ మన క్రాక్ అయ్యి స్పిల్ అవ్వకుండా వస్తుంది. ఎయిట్ మినిట్స్ లో ఇదిగోండి మళ్ళీ ఆటో కట్ ఆఫ్ అయిపోయింది. అండ్ మన ఎగ్స్ కూడా రెడీ అయిపోయినాయి. ఓపెన్ I mean మనం బ్రేక్ చేసి చూద్దాం ఎలా అయినాయో. బాయిల్ అయిపోగానే ఎగ్స్ ని తీసేసుకొని ఇట్లాగా చల్ల నీళ్ళల్లో వేసేసుకుంటే ఈజీగా మనకి షెల్ వచ్చేస్తాయి అనమాట. ఓ చాలా ఈజీగా వచ్చింది కదండి, భలే ఈజీగా వచ్చేసింది. అండ్ పర్ఫెక్ట్గా బాయిల్ కూడా అయిపోయింది విత్ ఇన్ ఎయిట్ మినిట్స్లో. చూడండి మంచిగా పర్ఫెక్ట్గా బాయిల్ అయింది ఎగ్. ఇదిగోండి అన్నీ పర్ఫెక్ట్గా మంచిగా బాయిల్ అయినాయి. దీంతో మనం ఎగ్ బాయిల్ చేసాం కదా, దాంట్లోనే మనం వెజిటబుల్స్ కూడా బాయిల్ చేసుకోవచ్చా అంటే స్టీమే కదా ఇందులోంచి వచ్చేది. సో వాటర్ యాడ్ చేసేసి పైన ఏమన్నా వెజిటబుల్స్ ఇట్లా యాడ్ చేసుకొని స్టీమ్ కూడా చేసేసుకోవచ్చు. ఎయిట్ మినిట్స్ అవ్వగానే ఇది ఆటో కట్ ఆఫ్ అయిపోయింది. అండ్ ఇవి కూడా మనకి స్టీమ్ అయిపోయినాయో లేదో చూద్దాము పర్ఫెక్ట్గా. ఓ చాలా పర్ఫెక్ట్, ఇదిగోండి ఎంత ఈజీగా కట్ అయిపోతున్నాయో చూడండి.
చాలా ఈజీగా కట్ అయిపోతుంది, పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోయింది. ఈ ఎగ్ బాయిలర్ నాకైతే సూపర్గా వర్కౌట్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తా, ఒకసారి చెక్ చేసేయండి. అమెజాన్లో మనకి అవైలబుల్గా ఉంది. ప్రైస్ మనకి నైన్ నైంటీ నైన్ రూపీస్ ఉందండి. ఇన్ కేస్ మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, అక్కడ నుంచి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. లంచ్ చేసేసిన తర్వాత ఇంకా బయటకు వచ్చేసానండి. బయటకు వెళ్ళాలని చెప్పాను కదా, ఎక్కడ ఉన్నానో చూస్తున్నారా? మీకు తెలియదు, నేనే చెప్పేస్తాను. This is C T C అనమాట. సిటీసీ అంటే అర్థమైపోయింది కదండి, ఇది జనరల్ బజార్లో ఉంటుంది. మనకి ఏ విధమైన ఎలక్ట్రానిక్ డివైజెస్ కావాలన్నా, ల్యాప్టాప్కి సంబంధించి కానీ ఏవైనా సరే మనకి సిటీసీలో దొరికేస్తాయి. మా ఫ్రెండ్ది ల్యాప్టాప్ కొంచెం పాడైందనమాట. దానిలో చాలా డేటా ఉంది. ఆ డేటాని రికవర్ చేసి దాన్ని హార్డ్ డిస్క్లో వేసి, I mean recover చేయాలి, హార్డ్ డిస్క్లో సేవ్ చేసి ఇమ్మని అడగడానికని వెళ్ళామన్నమాట. ఎందుకంటే మనం ఏమన్నా చేస్తే ఆ డేటా అంతా పోయింది అనుకోండి, మళ్ళీ రాదు. సో అందుకని ఆ డేటా చాలా ఇంపార్టెంట్ అని చెప్పి సరే ట్రై చేద్దాం అసలు కనుక్కుందాము అని అంటే we went to C T C at General Bazaar. నేను నా ల్యాప్టాప్ కొనుక్కున్నది కూడా సిటీసీలోనే. నా మెమరీ కార్డ్స్ కానివ్వండి, ఎందుకంటే మేము షూట్ చేస్తూ ఉంటాం కదా, ఇట్లాంటి వాటికి మెమరీ కార్డ్స్, హార్డ్ డిస్క్ ఇట్లాంటివి చాలా కావాల్సి వస్తాయి. అన్ని సిటీసీలోనే కొనుక్కున్నాము. అక్కడ పని అయిపోయిన తర్వాత then we came to General బజార్లోనే cake items అన్ని దొరుకుతాయి అన్నమాట. మనకి మానేపల్లి జ్యువెలర్స్ ఉంటుంది కదా, దాని ఎదురుగానే ఉంటుంది. ఆ కేక్ బేకింగ్ కి మనం ఏవేవైతే యూజ్ చేస్తామో అవి. ఇప్పుడు ఆబ్వియస్లీ పిల్లల బర్త్డే ఉంది కాబట్టి నాకు బేకింగ్ కి సంబంధించి కొన్ని ఐటమ్స్ కావాలి. సో వాటి కోసం వచ్చేసా అనమాట. ఇదిగోండి ఇదే షాప్. ఆ ఇది చావ్లాస్ ఎసెన్స్ మార్ట్ అని ఉంటుంది. దీనిలో మనకి చాక్లెట్ చిప్స్ దగ్గర నుంచి మామూలుగా బేకింగ్ కి సంబంధించిన ఏ టు జెడ్ అన్ని దొరికేస్తాయి. మామూలుగా సూపర్ మార్కెట్స్ లో దొరికేదానికన్నా ఇక్కడ ప్రైస్ చాలా తక్కువగా ఉంటది అనమాట. అందుకనే ఎప్పుడు బేకింగ్ కి ఏమన్నా కావాలి అన్నప్పుడల్లా ఇక్కడికి వచ్చేస్తూ ఉంటా. అండ్ ఎస్పెషల్లీ నేను వచ్చింది కేక్ టాపర్స్ కోసం అనమాట. ఎందుకంటే పిల్లల కోసం ఏం కేక్ చేయాలి అన్నది ముందు నుంచి రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటాను కదా. సో అందుకని ఈసారి కూడా ఒక ఒకటి థీమ్ అనుకున్నాను. సో దానికి సంబంధించిన కొంచెం షాపింగ్ కోసం వచ్చాం అనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా నాజిల్స్, నాజిల్స్ లో అయితే ఎన్ని రకాలు ఉంటాయోనండి. కాకపోతే ఈ మధ్య బేకింగ్ కొంచెం తగ్గించేసాను నేను. ఇదివరకు బాగా చేసేదాన్ని, ఎక్కువ చేసేదాన్ని అనమాట. Whenever I feel low or I feel like I have to distract myself, I use to bake. But ఇప్పుడు నన్ను నేను డిస్ట్రాక్ట్ చేసుకోవడానికి కాదు, నాకు అసలు టైమే దొరకట్లేదు. సో అందుకని చాలా తగ్గించేసాను బేకింగ్. ఇట్లాంటి చాక్లెట్ చిప్స్ కానీ, ఇట్లాంటి కలర్ బాల్స్, ఇట్లాంటివన్నీ చాలా ఆప్షన్స్ ఉంటాయి. స్ప్రింకిల్స్ ఇట్లాంటివన్నీ అన్నీ కూడా thirty five, forty five, fifty five, sixty five ఇలానే ఉంటాయి అనమాట. బట్ మామూలుగా మనం సూపర్ మార్కెట్ లో చూస్తే ఓన్లీ చాకో చిప్స్ ఒక్కటే మనకి ఎయిటీ ఫైవ్, హండ్రెడ్ రూపీస్ అలా ఉంటాయి. ఇక్కడైతే choco chips packet thirty five rupees అలాగే ఉంటుంది అనమాట. అండ్ ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవి ఎడిబుల్ వేఫర్ పేపర్స్ అన్నమాట. బటర్ఫ్లైస్ కానివ్వండి, ఫ్లవర్స్ కానివ్వండి, ఇట్లాంటి రకరకాల డెకరేట్ చేసే కేక్ పైన డెకరేట్ చేసేవి, అవి కూడా ఎడిబుల్ అంటే షుగర్ కోటింగ్ తో చేసిన ఒక వేఫర్ లాంటి పల్చటి పేపర్ లాగా ఉంటాయి అన్నమాట. సో నేను ఇక్కడ ఇదిగోండి నాకు కావాల్సింది ఇది. ఇవన్నీ చూస్తే అర్థమవుతుంది కదా, ఫుట్బాల్ క్లబ్స్ అన్నమాట. మా వాళ్ళకి ఫుట్బాల్ పిచ్చి, ఇప్పుడు అందరు నడుస్తుంది ఫుట్బాల్ ఫీవరే కదా. సో ఆ ఫుట్బాల్ కేక్ పైన పెట్టే ఆ వేఫర్స్ దొరికినాయి, సో అవి తీసుకున్నాను. అసలు General Bazar ఎంత ఖాళీగా ఉందోనండి, అసలు ఇంత ఖాళీగా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఎప్పుడు వెళ్ళినా ఫుల్ జనాలు జనాలు రష్ రష్గా ఉంటుంది. బట్ అట్లాంటిది టు my surprise చాలా ఖాళీ ఖాళీగా అనిపించింది. ఇంకా కావాల్సినవి అన్నీ తీసేసుకొని మళ్ళీ ఇంక ఇంటికి బయలుదేరిపోయాము. అండ్ దారిలో వస్తుంటే కరెక్ట్గా ఫ్లైఓవర్ పైన అనమాట పెద్ద యాక్సిడెంట్ అయ్యింది. ఇంకా మొత్తం ట్రాఫిక్ జామ్ ఆపేశారు. అంటే ఫ్లైఓవర్ పైన కదా, మనం అటు నుంచి వెళ్ళాం ఇటు నుంచి వెళ్ళాం, పైగా అది టూ వే ఫ్లైఓవర్. సో ఒక కార్ గుద్దేసింది అనమాట, మొత్తం ఇట్లా ఫ్రంట్ అంతా క్రాష్ అయిపోయింది. ఆ కార్ స్టార్ట్ అవ్వట్లేదు, దాన్ని టోయింగ్ చేసి తీసుకెళ్ళడానికి మళ్ళీ ట్రాఫిక్ వెహికల్ వచ్చింది. దానికోసం ట్రాఫిక్ అంతా ఆపేశారు, అటు వచ్చేయి ఆపేశారు, ఇటు వచ్చేయి ఆపేశారు. మధ్యలో కొంచెం కొంచెం ఏదో గ్యాప్ దొరుకుతే చిన్న చిన్నవి వెళ్తూ ఉన్నాయి. ఆ సో ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఏమో ఫ్లైఓవర్ పైన అట్లనే ఆగిపోయాము. అసలు ఇట్లాంటి యాక్సిడెంట్స్ లాంటివి చూడగానే అసలు మనుషులకి ఏవో దెబ్బలు తగిలినాయా ఏంటి ఇవేం మాకేం కనిపించలేదు, ఓన్లీ కార్ క్రాష్ అయినట్టుగా కనిపించింది. కానీ బట్ ఒకలాంటి భయము, కొంచెం కంగారు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే యాక్సిడెంట్స్ తెలుసు కదండి ఎంత ఫ్యాటల్ ఉంటాయో ఒక్కొక్కసారి. So please be very very careful, especially bike పైన వెళ్తున్నప్పుడు ఇంకా ఎక్కువ కేర్ఫుల్ గా ఉండాలి కార్తో కంపేర్ చేస్తే. అండ్ ర్యాష్ డ్రైవింగ్ అస్సలు చేయకండి. భాడమేగా కుచ్ బి, ఏది ఏమైపోయినా పర్వాలేదు, ఉద్యోగం పోయినా ఏం పోయినా పర్వాలేదు, కానీ మనం ర్యాష్ డ్రైవింగ్ చేసి కంగారు కంగారుగా వెళ్ళి రేస్ చేయాల్సిన అవసరం దేనికి లేదు అనిపిస్తుంది నాకు. ఇదేం ఒలింపిక్ కాదు కదా రేస్ లో పరిగెత్తి ఫస్ట్ రావడానికి. So be very very careful while driving. So ఇవి ఇప్పుడు నేను కేక్ కోసం అన్ని పర్చేస్ చేసుకుని వచ్చినాయి అనమాట. మామూలు చాక్లెట్ చిప్స్ ఇవన్నీ మీకు కూడా ఐడియా ఉంటాయి కదండి, కాకపోతే విడిగా అవి వేరుగా కాస్ట్లీ ఉంటాయి. అక్కడ మాత్రం థర్టీ ఫైవ్ రూపీస్ అనమాట. So white chocolate chips already ఉన్నాయి, so I bought some dark chocolate chips. And అలాగే డార్క్ చాక్లెట్ కాంపౌండ్ కూడా, అంటే మనం చాక్లెట్ గనాష్ అవి చేయాలనుకుంటే డార్క్ చాక్లెట్ కాంపౌండ్ కావాలి. ఆ, దీంట్లో మనకి మిల్క్ ఉంటుంది, డార్క్ ఉంటుంది అండ్ వైట్ చాక్లెట్ ఉంటుంది, మూడు రకాలు ఉంటాయి అనమాట. సో నా దగ్గర ఆల్రెడీ మిల్క్ చాక్లెట్ కొద్దిగా ఉంది, ఇదిగోండి ఇంకా ఎంత బ్లాక్ ఉంది. బట్ నేను ఇప్పుడైతే మిల్క్ చాక్లెట్ పెద్దగా యూజ్ చేయాలని అనుకోవట్లేదు, సో అందుకని ఇది తేలేదు కొత్తది. ఇదైతే కొత్తది తీసుకున్నా అనమాట, డార్క్ చాక్లెట్. అండ్ అలాగే ఫుట్బాల్ కేక్ అని చెప్పాను కదా మీకు, సో దానికోసం ఫుట్బాల్ క్లబ్స్ అన్నమాట ఇవన్నీ వేఫర్స్ తో చేసిన ఫుట్బాల్ క్లబ్స్. ఇవి తీయగా ఉంటాయి, తినేయచ్చు, ఎడిబుల్ అనమాట. ఇదిగోండి ఎడిబుల్ వేఫర్స్ ఇవి.
సో ఇదొకటి తీసుకున్నా. అండ్ ఒక హ్యాపీ బర్త్డే అని కేక్ టాపర్ ఒకటి తీసుకున్నాను. వాళ్ళు జనరల్ గా కేక్ టాపర్స్ పెట్టను, అంటే ఇవే పెడతాం కదా, ఇట్లాంటివి పెట్టను. బట్ స్టిల్ ఒకటన్నా ఉంటే ఇన్ కేస్ పెట్టాలనుకుంటే పెట్టచ్చు కదా అన్నట్టుగా ఈ కేక్ టాపర్ ఒకటి తీసుకున్నా. అండ్ సమ్ బటర్ అండ్ ఇది వెనీలా ఎసెన్స్. ఇది ఫ్రెంచ్ వెనీలా ఎసెన్స్ అనమాట. మామూలుగా మనం దొరికే వెనీలా ఎసెన్స్ కి దీనికి చాలా డిఫరెన్స్ అనిపిస్తుంది నాకు. ఇది కొంచెం కాస్ట్లీ కూడా. మామూలుగా మనకి vanilla essence forty five fifty five maybe అలా వచ్చేస్తుంది కదా, బట్ ఇదైతే టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. అండ్ ఇది జస్ట్ ఫ్యూ డ్రాప్స్ వేస్తే చాలు, చాలా బాగుంటుంది. అండ్ డిఫరెన్స్ కూడా చాలా ఉంటుంది నార్మల్ గా దొరికేదానికి. అందుకనే అక్కడికి వెళ్తే ఇది తెచ్చుకుంటాను అనమాట. This like premium అనమాట. సో ఈ vanilla essence and chocolate ganache చేయడానికి మనకి క్రీమ్ కావాలి. సో ఇది అమూల్ ఫ్రెష్ క్రీమ్. దీనిలో పెద్ద ప్యాకెట్స్ ఉంటాయి. పెద్ద ప్యాకెట్ అంటే ఎక్కువ క్వాంటిటీ చేస్తే పెద్ద ప్యాకెట్ తీసుకోవచ్చు, బట్ మనకు తక్కువ క్వాంటిటీయే కాబట్టి చిన్న ప్యాకెట్ తీసుకున్నా. ఇది చాక్లెట్ గనాష్కి డార్క్ చాక్లెట్ అండ్ ఇది కలిపి చేస్తామన్నమాట. సో అందుకని అది. అండ్ అలాగే విప్పింగ్ క్రీమ్ కోసం ఇది టాప్ ఇన్ ప్రైడ్ అని ఇది ఒక రెడీ టు విప్ క్రీమ్ అనమాట. ఇది మనకి డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టుకొని ఉంచాలి ఇలాగ ఫ్రాస్టింగ్ లాగా. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు కొంచెం తీసుకొని దాన్ని విప్ చేసుకుంటే మంచిగా విప్పింగ్ క్రీమ్ రెడీ అయిపోతుంది. సో ఇది కూడా అక్కడే దొరుకుతుంది, అందుకే అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటా అనమాట. దీనికి షెల్ఫ్ లైఫ్ కూడా బాగానే ఉంటుంది, ఒక వన్ ఇయర్ ఉంటుంది అనమాట. అండ్ మనం యూజ్ చేసేది కూడా కొద్ది కొద్దిగా యూజ్ చేస్తాం. ఒకటి ఆల్మోస్ట్ ఒక త్రీ కేక్స్ కన్నా వస్తుంది అనమాట, త్రీ టు ఫోర్ కేక్స్ దాకా వస్తుంది. సో ఈ విప్పింగ్ క్రీమ్ ఒకటి తెచ్చుకున్నాను. ఇవి మా దగ్గర ఇక్కడ నాచారంలో ఒక చోట దొరుకుతున్నాయి, కానీ ఆ ఇక్కడ ఎక్స్పెన్సివ్ ఉన్నాయి అనమాట, అక్కడైతే తక్కువ. అందుకే అక్కడికి వెళ్ళి అన్ని ఒకేసారి తెచ్చేసుకుంటాను. సో ఇవి ఈసారి తెచ్చినవి. ఇంకా వాళ్ళ కేక్ బేకింగ్ అయితే స్టార్ట్ చేసేయాలి. నేను ఎలా చేశాను ఏంటి అన్నది కూడా మీకు కూడా షేర్ చేస్తానులేండి. అలాగే నాజిల్స్ చూసాను అక్కడ, కానీ నాజిల్స్ అయితే పెద్దగా ఏం కొనలేదు, ఎందుకంటే నా దగ్గర మోస్ట్లీ చాలా నాజిల్సే ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ రకరకాల నాజిల్స్ అనమాట. ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా వస్తుంది. ఫ్లవర్ నాజిల్ అని, స్టార్ నాజిల్ అని, ఇట్లాంటి జస్ట్ రైటింగ్ చేయాలంటే ఒకటి, ఇదేమో లీఫ్ నాజిల్ అని, ఇట్లాంటి రకరకాల నాజిల్స్ ఉన్నాయి. సో వీటితోనే పని కానిచ్చిద్దామని కొత్తగా అయితే ఏం కొనలేదు. అండ్ పైపింగ్ బ్యాగ్స్ కూడా ఆల్మోస్ట్ అన్ని రకాలు ట్రై చేస్తానేమో అనిపిస్తుంది నాకు. ఇగో ఇదైతే క్లాత్ బ్యాగ్ అనమాట. క్లాత్ అంటే పైన క్లాత్ ఉంటుంది, లోపల కొంచెం ఇలా ఆ ఒకలాంటి ప్లాస్టిక్ టైప్ ఆఫ్ ఇలా ఉంటుంది అనమాట. దీన్ని తీసి మనము నాజిల్ సెట్ చేసుకోవాలి. ఇలా తీసేసి నాజిల్ సెట్ చేసుకోవాలి. పెట్టేసి నాజిల్ ఇగోండి ఇక్కడ ఇలా హోల్ హోల్ ఉంటుంది కదా, దీన్ని మళ్ళీ ఇలా క్లోజ్ చేసేయాలన్నమాట. ఇదైతే క్లాత్ది, మళ్ళీ వాష్ చేసేసుకోవాలి. ఇదేమో సిలికాన్ది, సిలికాన్ పైపింగ్ బ్యాగ్. దీనికి కూడా అంతే నాజిల్ పెట్టుకోవాలి. దీనికి నాజిల్ పెట్టాలంటే ఇదిగోండి ఇది పెట్టాలన్నమాట. ఇది పెట్టేసి దీనికి నాజిల్ పెట్టేసేయాలి. ఇది సిలికాన్, ఇది కూడా వాషబులే. లేదు అంటే వీటికి సెపరేట్ గా ఈ సైజ్ ఆఫ్ నాజిల్ ఉంటేనే ఫిక్స్ అవుతాయి అన్నమాట. లేదా పెద్ద సైజ్ నాజిల్ ఉన్నాయనుకోండి, ఇప్పుడు ఇలాగ రిమ్ ఉన్న నాజిల్ ఉందనుకోండి, దీనికి ఇది సెట్ కాదు. సో అందుకని కొన్నాటికి ఇలా యూజ్ చేస్తాను. ఇదేమో మామూలు Use and throw piping bags అనమాట. ఇలాగా చిన్న చిన్న పైపింగ్ బ్యాగ్స్ ఉంటాయి, బోల్డ్ అన్ని ఉంటాయి ఇవి. ఇది జస్ట్ మనం ఇలా టిప్ ఇక్కడ కొంచెం కట్ చేసేసి దీని లోపల నుంచి నాజిల్ని ఇన్సర్ట్ చేసేయడమే. ఇలాగా ఇలా ఇన్సర్ట్ చేస్తే అక్కడికి వచ్చేస్తుంది, వెనక క్రీమ్ వేసేసుకోవడమే. సో పైపింగ్ బ్యాగ్స్ కూడా ఆల్మోస్ట్ అన్ని రకాలు ట్రై చేశాను. నాకు దగ్గర ఉన్న నాజిల్ సైజుని బట్టి, నేను ఏ నాజిల్ పెడుతున్నాను అనే దాన్ని బట్టి ఈ పైపింగ్ బ్యాగ్స్ సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాను అనమాట, దాంతో చేస్తూ ఉంటాను. సో ఇవన్నీ చిన్న చిన్నవి కదా, మిక్స్ మిక్సప్ అయిపోకుండా అన్ని ఇలా ఒక బాక్స్లో పెట్టి పెట్టుకుంటా అనమాట. సో that ఏవి మిస్ అయిపోకుండా ఇలా బాక్స్లో పెట్టేస్తా. సో మోస్ట్లీ బేకింగ్ ఐటమ్స్ అన్ని ఒక దగ్గర పెట్టుకుంటా అనమాట ఇలాగా. సో ఇవి ఈసారి బేకింగ్కి సంబంధించి కొనుక్కొచ్చిన ఐటమ్స్ అన్నీను. That's it for today friends. See you all in another video. Till then, take care and bye.